గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, నా పేరు గవ్వల అశోక్, బిజెపి లీడర్, తిరుపతి. గత 2-3 రోజులుగా సామాజిక మాధ్యమాల్లో టీటీడీ పాలక మండలి సభ్యులు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి గారి మీద, ఆయన తనయుడు పృథ్వీ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అనేకమైనటువంటి ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న విషయం తెలిసింది. ఆయన ఒక సిద్ధాంతపరమైన పార్టీ భారతీయ జనతా పార్టీ నమ్ముకున్న సిద్ధాంతం కోసం, పార్టీ కోసం, సనాతన ధర్మం కోసం, పవిత్ర పుణ్యక్షేత్రం కోసం, తిరుమల ఆధ్యాత్మిక క్షేత్రం కోసం ఆయన అనేకమైనటువంటి పోరాటాలు చేశారు. అందులో జరిగినటువంటి అవినీతి అక్రమాలని బయటకు తీసిన నేపథ్యం, ఇటీవల కూడా శ్రీవారి ఆలయంలో నెయ్యి కల్తీ విషయంలో అయితేనేమి, పరకామణిలో జరిగినటువంటి ఆ చోరీ విషయం అయితేనేమి, ఆయన సుదీర్ఘంగా వాటిపైన పోరాటం చేస్తున్న పరిస్థితి మనందరికీ తెలిసిందే. అయితే టీటీడీలో ఉన్నటువంటి, టీటీడీకి సమీపాన ఉన్నటువంటి వకుళామాత ఆలయం శిథిలావస్థలో ఉన్న సమయంలో ఆయన మొట్టమొదటగా ఈ ఆలయాన్ని పునర్నిర్మించాలని చెప్పి అనేకమైనటువంటి పోరాటాలు చేశారు. ఆ పోరాటాల తర్వాత కూడా ఆలయాన్ని గౌరవ పెద్దిరెడ్డి గారు అభివృద్ధి చేయడం అభినందనీయం. సో ఇలాంటి నేపథ్యంలో ఆయన ఆధ్యాత్మిక క్షేత్రం కోసం, తిరుమల కోసం ఆయన చిత్తశుద్ధితో వ్యవహరిస్తున్నాడు. ఆయన ఏదైతే టీటీడీ చట్టం ఏదైతే చెప్తుందో, టీటీడీకి సంబంధించినటువంటి నిధులు పూర్తిగా టీటీడీ అవసరాలకు, ఆర్థిక అవసరాలకు, ఆలయ పరిరక్షణ కోసం అభివృద్ధి కార్యక్రమాలు ఖర్చు పెట్టడం అనేది టీటీడీ చెప్తున్నది. ఆ అంశం మీద తిరుపతి నగరపాలక సంస్థలో పారిశుద్ధ్య నిర్వహణ కోసం గత ప్రభుత్వంలో వాళ్ళు టీటీడీని ఆర్థిక సాయం కోరడం, దాని మీద ఆయన హైకోర్టులో వాద్యం వేయడం భానుప్రకాష్ రెడ్డి గారు ఆ వాద్యం వేయడం వల్ల దాని పర్యవసానం తిరుపతి నగరపాలక సంస్థ మీద పడింది, అస్తవ్యస్తం అయిపోయింది, పారిశుద్ధ్యం అంతా కూడా అతలాకుతలం అయిపోయిందని ఆరోపణ చేస్తూ ఆయన ఒక దళారి తిరుమలలో లెటర్లు అమ్ముకుంటున్నారని ఒక ఆరోపణలు చేయడం చాలా బాధాకరం. నేను సామాన్యమైనటువంటి కార్యకర్తగా నేను ఒకటే గౌరవ పెద్దలు కరుణాకర్ రెడ్డి గారు కానీ ఆరోపణలు చేస్తున్నటువంటి వాళ్ళకి నేను ఒకటి రిక్వెస్ట్ చేయదలుచుకున్నాను. కేవలం ఒక కేంద్ర మంత్రి వచ్చినప్పుడు భానుప్రకాష్ రెడ్డి గారి దర్శనం కోసం ఆ లెటర్లో ఆయన పేరు చూస్తేనే అప్పటి జేఓ కార్యాలయం ఆ లెటర్ని క్యాన్సిల్ చేయడం చూసాం. అలాంటి నేపథ్యంలో 2019 నుంచి 2024 వరకు రెండు పర్యాయాలు కూడా గౌరవ పెద్దలు కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మన్గా పనిచేయడం జరిగింది, శాసనసభ్యులుగా పనిచేయడం జరిగింది. ఈరోజు ఆ పార్టీకి సంబంధించినటువంటి పదే పదే చేస్తున్నటువంటి ఆరోపణలు ఏంటి? ఆ ఆరోపణల మీద మీరు పరిపాలించిన కాలంలో ఎందుకు చర్యలు తీసుకోలేదు? అందులో నిజాలు ఉంటే, వాస్తవాలు ఉంటే ఆ రోజు మీరు ఎందుకు చర్యలు తీసుకోకుండా ఈరోజు నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం మంచి పద్ధతి కాదు. ఈరోజు మీరు ఆధ్యాత్మిక క్షేత్రం స్మార్ట్ సిటీకి నిధులు టీటీడీ నుంచి కోరడం ఒక లిమిట్ వరకు అయితే పర్లేదు.